ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ మంటపంపల్లె గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఇప్పుడు మీ మధ్యకు ఈ ఉదయకాల సమయంలో మేమందరం కూడా సంతోషంగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు ఒక మంచి శుభవర్తమానం తీసుకొని వచ్చినాం. ఏంటో తెలుసా? అది మీకు మేలు కలగజేసేది, మీకు క్షేమాన్ని ఇచ్చేది, మీకు సంతోషాన్ని కలిగించేటటువంటి ఒక మంచి శుభవర్తమానము. అది యేసుక్రీస్తు గురించినటువంటి వర్తమానాన్ని మీ వద్దకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మేము ఇప్పుడు ఒక పాట పాడడం మీరందరూ వినింటారు కదా, ప్రభు యేసే సత్యమయ, ప్రభులోనే స్వతంత్రమయ అనే పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చినాం. అవునండి, ప్రభు యేసు సత్యమండి. యేసు క్రీస్తు ప్రభుల వారు భూమి మీద జన్మించినప్పుడు యేసుక్రీస్తు వారు భూలోకంలో సంచరించే సందర్భంలో ఈ మాట చెప్పినాడు. ఏ మాట అదంటే, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిచ్చినారు. అవునండి ప్రియ సోదరి సోదరులారా, మార్గము తెలియనటువంటి మానవునికి మార్గాన్ని బోధించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అసత్యములో నడుస్తున్న మానవుణ్ణి సత్యంలో నడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అలాగా మరణకు మరణానికి పాత్రుడైనటువంటి మానవుని జీవంలోకి నడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. యేసు అంటే రక్షకుడు అండి. నిన్ను నన్ను సమస్త మానవాళిని రక్షించడానికి లోకరక్షకుడిగా, జగత్ రక్షకుడుగా యేసు క్రీస్తు ప్రభుగా ఆయన భూమి మీద అవతరించినాడు. ఈ లోకంలో యేసు క్రీస్తు ప్రభుల వారు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, గుడ్డి వారికి చూపించినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, నీళ్ళ మీద నడిచినాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపినటువంటి మానవుని ప్రేమించిన వాడై పాపినటువంటి మానవుని పాపం నుంచి రక్షించడానికి, మానవుని జీవితంలో వెలిగివ్వడానికి లోకరక్షకుడుగా ఆయన ఈ లోకంలో జన్మించినాడు. మనందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువను ఎక్కినాడు.
అనకూడదు తాత.
తలతో ఎన్ని పాపాలు చేసినాం కదా, ఎన్ని చెడ్డ చెడ్డ ఆలోచనలు చేసినాం, చెడ్డ చెడ్డ తలంపులు కలిగి ఉన్నాం కదా, ఊహలన్నీ తలంపులన్నీ చెడ్డవి. అందుకొరకు యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది, చేతులలో మేకులు, కాళ్ళలో శీలలు, హృదయంతో పాపం చేసినందును బట్టి పక్కలో బల్లెంపోటు. మనందరి పాపాల కొరకు యేసు ప్రభు సిలువలో చనిపోయినాడు. మూడో రోజు తిరిగి లేచినాడు. పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడు, మోక్షం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు. ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యుగాయుగములు యేసు ప్రభుతో కూడా మనం ఉంటాం. ఆ విధంగా కాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవరు తప్పించుకోలేరు. ఈ లోకంలో తప్పించుకోవచ్చు కానీ పరలోకంలో దేవుని దగ్గర ఎవరు తప్పించుకోలేరు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, రేపేమి సంభవించడం మీకు తెలియదు. ఇంతలో కనబడి ఎంతలో మాయమైపోయి ఆవిరి వంటిదండి మానవ జీవితం. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో సోదరి సోదరుడా, నీ జీవితం ఎప్పుడు ఎక్కడ ఎలాగో చనిపోతామో ఎవరికి తెలియదు. అయితే నీలో జీవం ఉండగానే యేసు ప్రభుని సొంత రక్షకుని నువ్వు అంగీకరించినట్లయితే పాపం నుంచి నువ్వు విడుదల పొంద పొందగలవు. కనుక దేవుడు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రభుయేసు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ప్రొద్దుటూరు ఇక్కడే పెనియేలు ప్రార్థనా మందిరం ఉంది. నందలూరు పెనియేలు ప్రార్థనా మందిరం, జెండామాన్ వీధిలో పెనియేలు ప్రార్థనా మందిరం ఉంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. రేపు ఆదివారము పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మిక మేలులు పొందండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు మా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాం. ప్రేంగల మా ప్రేపర్లోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన మీ పాదాలు వందనాలు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మంటపల్లి గ్రామాన్ని ప్రేమించిన దేవా మీకు వందనాలు. ఈ ప్రాంతానికి సువార్త తెచ్చినందులకై వందనాలు ప్రభా. మీరు మార్గంగాను సత్యంగాను జీవంగాను వచ్చున్నారని సత్యాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ విన్నారు ప్రభా. విన్నవారిలో మీ కార్యం చేయము, మీ చిత్తంలో ఏర్పాట్లు ఉన్న వారిని రక్షించుకున్నాము దేవా. ఈ ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. మీరే కార్యం జరిగించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటూ.